పూర్వం అయోధ్యను దశరథ మహారాజు పాలిస్తుండేవాడు. ఆయనకు నలుగురు కుమారులు రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న. రాముడు అందరిలో పెద్దవాడు, గొప్ప ధర్మాత్ముడు. ఒకరోజు విశ్వామిత్ర మహర్షి దశరథుని ఆశ్రమానికి వచ్చి రాక్షసుల బారి నుండి తన యజ్ఞాన్ని కాపాడమని రాముడిని తన వెంట పంపమని కోరతాడు. రాముడు లక్ష్మణుడితో కలిసి విశ్వామిత్రుని వెంట వెళ్తాడు. మార్గమధ్యంలో వారు అనేక మంది రాక్షసులను సంహరించి అహల్యకు శాపవిమోచనం కలిగిస్తారు. ఆ తర్వాత వారు జనక మహారాజు నగరమైన మిథిలకు చేరుకుంటారు. అక్కడ సీతా స్వయంవరం జరుగుతూ ఉంటుంది. సీతను వివాహం చేసుకోవాలంటే శివధనుస్సును ఎత్తాలి. రాముడు సునాయాసంగా శివధనుస్సును ఎత్తివిరిచి సీతను వివాహం చేసుకుంటాడు. రాముడు సీత లక్ష్మణుడితో కలిసి అయోధ్యకు తిరిగి వస్తాడు. కాని కైకేయి కోరిక మేరకు రాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్లాల్సి వస్తుంది. వనవాస సమయంలో రావణుడు సీతను అపహరించి లంకకు తీసుకువెళ్తాడు. సీతను వెతుక్కుంటూ వెళ్లిన రాముడికి సుగ్రీవుడు పరిచయం అవుతాడు. సుగ్రీవుడికి సహాయం చేసినందుకు కృతజ్ఞతగా సుగ్రీవుడు తన వానర సైన్యాన్ని సీతను వెతకడానికి పంపుతాడు. వానర సైన్యంలో హనుమంతుడు ముఖ్యుడు. హనుమంతుడు గొప్ప భక్తుడు, మహాబలవంతుడు. అతను ఒకే ఒక్క దూకుతో లంకకు చేరుకుంటాడు. లంకలో సీతను కనుగొని ఆమెకు రాముడి ముద్రికను ఇచ్చి ధైర్యం చెబుతాడు. ఆ తర్వాత లంకను తగులబెట్టి తిరిగి వస్తాడు. హనుమంతుడు ఇచ్చిన సమాచారంతో రాముడు లంకకు వెళ్లి రావణుడిని సంహరించి సీతను తిరిగి తీసుకువస్తాడు. రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు లంక నుండి అయోధ్యకు తిరిగి వస్తారు. ప్రజలు వారిని ఘనంగా స్వాగతిస్తారు. రాముడు అయోధ్యకు రాజుగా పట్టాభిషేకం చేయబడతాడు. రాముడి పాలనలో ప్రజలు సుఖసంతోషాలతో జీవిస్తారు.